యవనస్తులైనటువంటి వారికి మీ పరలోకపు జ్ఞానమునిచ్చి వారి నోటికి తోడయ్యుండి వారిని తండ్రి మనుష్యుడు మాట్లాడనటువంటి జ్ఞానము చేత అభిషేకించి నీ కృపలో వర్ధిల్ల చేస్తేవే, అదే కృపను అదే జ్ఞానమును నీ పవిత్రమైన వాక్యమును హృదయం అందించుకున్న ఇటు నీ బిడ్డలందరి మీదకి అనుగ్రహించి వారిని తండ్రి జ్ఞాపకము చేసుకునమని, వారి పరిస్థితులన్నిటిలో కూడా వారి నోటికి తోడయ్యుండి వారికి ఉన్న భయాన్ని పోగొట్టి వారికి ఉన్నటువంటి అజ్ఞానమును పారద్రోలి మీ పరలోకపు జ్ఞానము చేత అయ్యా వారి నోటికి తోడయ్యుండి వారిని నడిపించమని మీ పాదముల యొద్ద ఈ మనవులు ప్రతిష్ఠించి యేసునామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. ఉన్నతమైన దేవుని కృప నిత్యము మనకు తోడయ్యుండును గాక. ఆమేన్, ఆమేన్.